నమస్కారం అందరికీ. మన జీవితంలో మనకు కనిపించని ఎన్నో కథలు, ఎన్నో అనుభవాలు ఉంటాయి. కొన్ని రోజులలో అన్నీ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మరికొన్ని రోజులలో మాత్రం ఎందుకో మనల్ని మనమే అర్థం చేసుకోలేకపోతాం. ఎందుకు నేనే ఇలా ఫీల్ అవుతున్నాను? ఎందుకు ఎవ్వరూ నన్ను నిజంగా వినడం లేదు? దేవుడు నిజంగా నన్ను చూస్తున్నాడా? అనేవి మనలోనే నిశ్శబ్దంగా పరుగులు పెడుతూ ఉంటాయి. కాని జీవితమంతా ప్రశ్నలతోనే కాదు, కొన్ని సమాధానాలు కూడా మనకోసం వేచి ఉంటాయి. చాలాసార్లు మనం బయట ప్రపంచంలో వెతికేది నిజంగా మన లోపలే ఉంటుంది. ఈరోజు వీడియోలో మనలో దాచిన ఆ నిశ్శబ్ద స్వరాన్ని, ఆ ఆధ్యాత్మిక సందేశాన్ని, అది మన జీవితం ఎలా మార్చగలదో, ఎలా మన మనసు ప్రశాంతంగా మారుతుందో తెలుసుకుందాం. ఒక్కోసారి చిన్న స్పార్క్ చాలు మన మొత్తం జీవితం వెలిగిపోవడానికి. మనలో చాలామంది దేవుణ్ణి బయట ఎక్కడో వెతుకుతుంటాం. గుడిలోనూ, విగ్రహంలోనూ, దూరంగా ఉన్న పర్వతాలపై ఆకాశం వైపు చూస్తూ. ఎప్పుడైనా ఒక వెలుగు చూపిస్తాడేమో, ఎవర్నైనా రక్షించడానికి వస్తాడేమో అని మనసులో నిశ్శబ్దంగా ఆశపడుతుంటాం. కాని నిజంగా దేవుడు అంటే ఒక్క రూపంలో ఉండేవాడు కాదు. ఒక్కచోట మాత్రమే ఉండే శక్తి కాదు. అతను సర్వవ్యాపి. మన ఊపిరిలోనూ, మన నడకలోనూ, మనకు కనిపించే ప్రపంచంలోనూ, మనకు కనిపించని ఆ అద్భుత లోకాలలోనూ ఉండే శక్తి. దేవతలు, దేవదేవతలు అన్నీ ఉన్నాయి. వాటికి వాటి స్థాయిలు ఉన్నాయి. కాని వాటిని కూడా దాటి అవి కూడా వెలుగుపొందే మూలశక్తి అదే పరమాత్మ. బయట దేవుణ్ణి వెతకడం తప్పు కాదు, అది ఒక దశ. కాని నిజమైన ఆధ్యాత్మికత మన లోపలున్న ఆ శాంతిని, ఆ వెలుగును, ఆ చిన్న చిమ్మ చిమ్మని అనుభూతిని చూసినప్పుడు మొదలవుతుంది. దేవుడు బయట కూడా ఉన్నాడు. కాని అతను మొదట కనిపించేది మన ఆత్మలోనే. మనిషి మనసు ఎన్నో విషయాలను అర్థం చేసుకుంటుంది. కాని ఒకటి మాత్రం ఎప్పటికీ పూర్తిగా గ్రహించలేం అంటారు. అదే దేవుడు. అతని శక్తి అపారము, అతని జ్ఞానం అనంతము, అతని దైవత్వం మన బుద్ధికి కూడా దాటి ఉండేంత విశాలం. మనసు చిన్నది, మన ఆలోచనలు పరిమితమైనవి, మనకు కనిపించేదే నిజం అనుకునేంత చిన్న దృష్టి. ఒక బిందువుతో సముద్రాన్ని కొలుస్తామా? అది అసాధ్యం కదా. అలాగే మన పరిమితమైన బుద్ధితో అపరిమితమైన పరమాత్మను పూర్తిగా అర్థం చేసుకోవడం కష్టం. ఈ సత్యం మనకు ఒక సంగతిని గుర్తుచేస్తుంది. మనసు పరిమితి, దేవుడు అపరిమితి. అందుకే దేవుని మొత్తం మహిమను మనసు ఒక్కదానితో పట్టుకోలేం. కానీ దేవుని అనుభూతి మనలో కనిపించే చిన్న చిన్న క్షణాల్లో ఉంటుంది.
ప్రేమలో, శాంతిలో, దయలో, సత్యంలో. బయట ఎంత వెతికినా మన హృదయం స్వచ్ఛంగా ఉన్నప్పుడు అక్కడే పరమాత్మను మొదటగా దర్శించుకుంటాము. ఈ శరీరం తాత్కాలికం, ఏదో ఒకరోజు మారిపోతుంది, క్షీణిస్తుంది. ఈ మనసు కూడా ప్రతిక్షణం మారుతూ ఉంటుంది. ఒక్కోసారి ప్రశాంతం, ఒక్కోసారి అలజడి. కాని ఆత్మ మాత్రం శాశ్వతం, ఎప్పుడూ మారదు. అది జన్మను దాటిపోయే, మరణాన్ని దాటిపోయే దివ్యమైన శక్తి. ఆత్మ అనేది దేవుని చిన్న స్పార్క్ లాంటిది, మనలో నిశ్శబ్దంగా వెలిగే పవిత్ర ప్రకాశం. అదే నిజమైన మనం. ఆత్మ యొక్క స్వభావం శాంతి, ప్రేమ, జ్ఞానం. అవి సహజంగా మనలో ఉన్నాయి. కాని మనసు అలజడి పడితే ఆ శాంతిని మనం చూడలేం. మబ్బులు ఉన్నప్పుడు సూర్యుడు కనిపించకపోయినా సూర్యుడు అక్కడే ఉన్నట్లే మన ఆత్మ కూడా ఎప్పుడూ మనలో ఉంది. మనకు కనిపించేందుకు మనం నిశ్శబ్దమయ్యే క్షణం కోస ఎదురుచూడాలి, అంతే. మన గ్రంథాలు ఒక గొప్ప సత్యాన్ని చెప్తోంది. మనకు అజ్ఞానం ఎందుకు వస్తుంది? ఎందుకంటే మన హృదయాన్ని ఆరు శత్రువులు నిశ్శబ్దంగా కమ్మేస్తాయి. కామం, కోపం, లోభం, మోహం, మద, మాత్సర్యం. ఈ ఆరు మనసుకు దూరం నుంచి వచ్చే శత్రువులు కాదు, మనలోనే, మన ఆలోచనల్లోనే పుట్టే విషాలు. ఇవి ఒక్కో క్షణం మన హృదయాన్ని కలుషితం చేస్తాయి. మనసు కలుషితమైతే దేవుని సమీపాన్ని అనుభవించడం అసాధ్యం. ఎందుకంటే దేవుడు శాంతిలో ఉంటాడు, కాని మనసు మాత్రం అలజడిలో పడిపోతుంది. ఈ ప్రపంచపు బాధలు, మన భయాలు, మనకు తగిలే రోజువారీ పీడలు మనల్ని మరింత బంధించేస్తాయి. మన వెలుగును దాటేసి మన లోపల ఉన్న ఆత్మసత్యాన్ని మనకే కనపడనీయవు. అజ్ఞానం బయటనుంచి రాదు, మన హృదయం మీద పేరుకుపోయిన ఈ ఆరు శత్రువుల నీడలోనే పుడుతుంది. ఈ ఆధ్యాత్మిక గ్రంథం ఒక గొప్ప సత్యాన్ని చెప్తోంది. దేవుణ్ణి తెలుసుకోవడానికి మూడు పవిత్ర మార్గాలు ఉన్నాయి. ఒకటి, శ్రవణం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని శ్రద్ధగా వినడం. మనసు తెరిచి వింటే కొత్త వెలుగు మొదట అక్కడే ప్రవేశిస్తుంది. రెండు, మననం. విన్న జ్ఞానంపై లోతుగా ఆలోచించడం. అది నిజమేనా, మన జీవితంలో ఎక్కడ కనిపిస్తుంది అని ప్రశ్నిస్తూ సత్యాన్ని మనసులో స్థిరపరచుకోవడం. మూడవ, నిదిధ్యాసనం. ఆ జ్ఞానాన్ని ధ్యానంలో అనుభవించడం. వినడం, ఆలోచించడం మాత్రమే కాదు, అదే సత్యాన్ని మన అంతరంగంలో స్పర్శించడం. ఈ మూడు కలిస్తే మనసు శుద్ధి అవుతుంది, బుద్ధి పదునవుతుంది, మన అంతరంగం ప్రకాశంతో నిండిపోతుంది.
దేవుని చూడ్డమంటే కళ్లతో చూడ్డం కాదు, మన ఉనికితో, మన ఆత్మతో ఆ శాంతిని పూర్తిగా అనుభవించడం. అదే నిజమైన దర్శనం. మన గ్రంథాలలో ఎంతో అందంగా చెప్పారు. సూర్యుని వెలుగు, చంద్రుని కాంతి, అగ్నిలో కనిపించే ఆ జ్వాల అన్నీ దేవుని మహాకాంతిలోంచి పుట్టిన ప్రకాశాలు. మనకు కనిపించే ప్రతి వెలుగు, ప్రపంచాన్ని నడిపిస్తున్న ప్రతి శక్తి అతని వెలుగులోంచి వెలువడిన అణువులు మాత్రమే. కాని ఆయన యొక్క కాంతి మాత్రం ఎప్పటికీ తగ్గదు, ఎప్పటికీ ఆగదు, ఎప్పటికీ ముగిసిపోదు. దేవుడు అంటే ఆదిలేని వెలుగు, అంతంలేని శక్తి, ఎల్లప్పుడూ విస్తరించి ఉండే అపారమైన ప్రకాశం. మన కళ్లకు కనిపించకపోయినా మన హృదయాన్ని వెలిగించే ఆ నిశ్శబ్ద కాంతి, అదే పరమాత్మ. ఈరోజు మనం మాట్లాడుకున్న ఆధ్యాత్మిక సందేశం మీ హృదయాన్ని తాకితే, మీ ఆలోచనల్లో కాసేపైనా వెలుగు నింపితే, మనసుకు ఓ చిన్న శాంతి ఇచ్చినా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.